E9 news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు ఈరోజు అనగా 16/8/2025 తేదీన పెందుర్తి నియోజకవర్గంలో జీవీఎంసీ 93వ వార్డు అప్పన్నపాలెం, జీవీఎంసీ 95వ వార్డు పురుషోత్తమపురం గ్రామం మరియు సబ్బవరం మండలం గోపాల్ నగర్ ప్రాంతాల్లో ఆలయ కమిటీ వారి ఆహ్వానాల మేరకు పలు శ్రీకృష్ణుని ఆలయాలను సందర్శించి ఆలయ ప్రాంగణంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించి నియోజకవర్గ ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసిన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు. ఈ యొక్క కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు బర్నికాన బాబురావు గారు, సబ్బవరం మండలం సీనియర్ నాయకులు రోమాల చంద్రశేఖర్ గారు, సింగంపల్లి మోహనకృష్ణ గారు, కోరాడ శ్రీనివాసరావు గారు, సింగంపల్లి రామకృష్ణ, పల్లా తాతారావు గారు, ఎంపీటీసీ బయలుపూడి దేవుడు బాబు గారు, ఎంపీటీసీ అప్పలరాజు గారు, కోన సోమేశ్వరరావు గారు, రోమాల దేవుడు గారు, పల్లా సన్యాసరావు గారు, కోరాడ రమేష్ గారు, రోమాలు ప్రవీణ్ గారు, పల్లా సత్యనారాయణ గారు, మండల పార్టీ అధ్యక్షులు కర్రి కనకరాజు గారు, ఎంపీటీసీ కొండ జీ గారు, భోగం స్వామినాయుడు, కర్రి నరసింగరావు గారు, బయలుపూడి హరగోపాలరావు గారు, బంతిపూల పద్మ గారు, బల్లేడి అప్పారావు గారు, కిల్లి వెంకట సత్యనారాయణ గారు, పెందుర్తి పిఎస్సిఎన్ నెంబర్ అయితే సింహాచలం నాయుడు గారు, ఉరుకోటి లక్కీ గోవింద్ గారు, జగన్మోహన్ పాత్ర గారు, చందు యాదవ్ గారు, కోరాడ శ్రీనివాసరావు గారు, మజ్జి సూరిబాబు గారు, సేనాపతి వెంకటేశ్వరరావు గారు, వరూధిని గారు, రాపర్తి కృష్ణమోహన్ గారు, రాపర్తి కిషోర్ గారు, బంటు సురేష్ గారు, ఆదిబాబు గారు, కోరుకొండ వరహాల్ గారు మొదలగు పెందుర్తి నియోజకవర్గం నుండి ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా దేశవ్యాప్తంగా మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి కూడా, ఏకుజాము నుంచి కూడా శ్రీకృష్ణుడి భక్తులందరూ కూడా ఈ పర్వదినాన్ని ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఉదయం నుంచి కూడా ఉదయం పరవాడ ఏరియాలో వెళ్ళొచ్చాం. ఈరోజు ఇప్పుడు అప్పన్నపాలెం కానీ, సింహాచలం దగ్గర, పెందుర్తి కానీ, ఇప్పుడు సబ్బవరం కానీ రంగరంగ వైభవంగా సాయంత్రం ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని కన్నుల పండుగగా బాజా భజంత్రీలతో, కోలాటాలతో, ముందుగుండి కాల్చుకుంటూ తప్పిడి గుళ్ళతో సాంప్రదాయబద్ధంగా చేస్తున్న శ్రీకృష్ణ దేవాలయ సిబ్బందికి గాని, ఆ కమిటీ మెంబర్స్ గాని, పెద్దలకు గాని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ పర్వదినాన నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మరింత ఉన్నతమైన నాణ్యమైన జీవితాన్ని భగవంతుడు మీ అందరికీ ప్రసాదించాలని చెప్పి భగవంతుడు కోరుకున్నాను. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేస్తా ఉంది. దాంతో పాటు ఆలయాల అభివృద్ధి కానీ, ఆలయాలకి రిపేర్స్ కానీ, ఆలయాలకు జాగా స్పేస్ ఇచ్చి అనేది కాదు, ఎంతో మంది విలువైన భూములను ఆక్రమించుకుంటున్న ఈ రోజుల్లో ఒక ఆలయానికి భూమి ఇవ్వడంలో మాకేమాత్రం అభ్యంతరం లేదు. తప్పకుండా కమిటీ సభ్యులతో పాటు మా రోమాల శేఖర్కి ఉదయం నుంచి 6 సార్లు ఫోన్ చేశాడు. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని నెరవేరుస్తానని కూడా మీ పెద్దలందరికీ మాటిస్తా ఉన్నాను.